అండి. Welcome P R K sarees. ఇవి బ్యూటిఫుల్ శారీస్ అండి. ఇవే బయట మీరు తీసుకుంటే ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వన్ రూపీ కూడా తగ్గించరండి. ఈ శారీస్ మీరు షోరూంలో అయినా చూసుకోండి. ఇటువంటి క్వాలిటీస్ అయితే మనకి షోరూంలో మాత్రమే దొరుకుతాయి. మేము ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నా సరే ప్లీజ్ మీరైతే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ లేనందువల్లే ఇంత కాస్ట్లీ శారీస్ కూడా ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నా మనకి జనాల్లోకి అయితే ఈ వీడియోస్ అయితే చేరటం లేదండి. మేము మంచి క్వాలిటీస్ ఇవ్వాలంటే ప్లీజ్ మీ సపోర్ట్ అన్నది చాలా అవసరం. మీరు చేసే ఇచ్చే ఒక్క లైక్, అదేవిధంగా సబ్స్క్రైబ్ గుండా ఛానల్ గ్రో అవుతుంది. అదేవిధంగా కొత్త కొత్త శారీస్ తక్కువ ప్రైస్లో అన్నది మీకు అందించటం జరుగుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరైతే సపోర్ట్ చేయండి. ప్లీజ్ లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. అసలు క్వాలిటీ చూడండి. ఇదైతే మనకు రెడ్ కలర్ అండి. మంచి రెడ్ కలర్లో అయితే ఈ శారీ అన్నది వస్తుంది. మనకి బోర్డర్ అంతా చూడండి, దగ్గర నుండి చూపిస్తాను. గోల్డ్ అండ్ సిల్వర్ జరీతోటి అయితే ఉంటుందండి. ఈ విధంగా సాటిన్ బోర్డర్. ఈ క్లాత్ అంతా కూడా ఇప్పుడు ఎక్కువగా ట్రెండింగ్గా రా మ్యాంగో వస్తుంది కదా, ఆ రా మ్యాంగో క్వాలిటీ అండి. ఇందులో డిజైన్స్ అన్నవి వేరువేరుగా ఉంటాయి, కానీ క్వాలిటీ అయితే మనకు ఒక్క పొర మీద వేసుకున్నా సరే మందంగా ఉన్నట్టుంటుంది, కానీ లైట్ వెయిట్గా ఉంటుంది శారీ. ఈ విధంగా గోల్డ్ జరీ సిల్వర్ జరీతోటైతే వస్తుందండి. అసలు పట్టు శారీస్ కూడా ఈ శారీస్ ముందు వెలవెలబోయినట్టే ఉంటాయి. ఎందుకంటే మనం కట్టుకున్నా సరే సింపుల్గా ఉంటుంది, అదేవిధంగా లుక్ కూడా చాలా డిఫరెంట్గా బాగా వస్తుందండి. మనకి పల్లో చూడండి ఎంత రిచ్ లుక్ ఉందో. పల్లో అయితే సూపర్గా ఉంటుందండి. ప్లీజ్ మీరు లైక్ చేసినట్లయితే మనకు కూడా సపోర్ట్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. మనకి ఇది వచ్చేసి బ్లౌజ్. మీరు సపోర్ట్ చేస్తేనే మేము ఏదైనా చేయగలమండి. ఇది వచ్చేసి మనకి ఈ విధంగా జరీ బుట్టి వన్ మీటర్ అయితే ఉంటుందండి. మనకు హ్యాండ్స్కి వచ్చేసి ఈ బోర్డర్ వస్తుంది. సింపుల్ లుక్ తోటి చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి శారీ మాత్రం. ప్లీజ్ మీరు నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టుకోండి. శారీస్ ప్రైస్ కూడా మేము ఇస్తున్న ప్రైస్ కూడా చెక్ చేసుకోండి. ఓన్లీ ఆఫర్ ప్రైస్లో శారీ అయితే వన్ శారీ అయితే పక్ మొత్తం ఓపెన్ చేసే చూపిస్తామండి. ఎందుకంటే కాస్ట్లీ శారీ మీరు ఆర్డర్ పెట్టుకునేటప్పుడు చాలా బాగా ఉండాలి కాబట్టి మనకి ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి ఈ విధంగా చూపిస్తున్నానండి. మనకి ఇది వచ్చేసి చిన్న బుటీ బ్లౌజ్. శారీ అంతా ఓవరాల్గా ఈ విధంగా బుటీ అన్నది ఖచ్చితంగా వస్తుందండి. మనకి కట్టు చెంగులో మాత్రం కొద్దిగా, అంతా కాదండి కొద్దిగా, అది కూడా చూపిస్తాను మీకు.
వచ్చిందండి. వన్ మీటర్ వరకు వచ్చింది. వన్ మీటర్ ప్లెయిన్ అన్నది ఈ విధంగా వచ్చిందండి. మన కట్టు చెంగులో వన్ మీటర్ అన్నది ప్లెయిన్ వచ్చింది. ఇక మిగతా అంతా జరీ బుటా వస్తుందండి. క్వాలిటీ మాత్రం చాలా మందంగా చాలా సూపర్గా ఉంటుందండి. ఇందులో కలర్స్ అయితే ఫైవ్ కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయండి. ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియో వ్యూస్ ఎక్కువ వచ్చినట్లయితే జనాల్లోకి వెళ్తేనే కదండి ఈ వీడియోస్కి మాకు కూడా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా శారీస్ కూడా వాళ్ళకు కూడా తక్కువ ప్రైస్లో వెళ్ళినట్టుంటాయి. చూడండి, ఇది వచ్చేసి రాణి పింక్ కలర్లోనే రెడ్డిష్ పింక్ మాదిరిగా ఉందండి. డార్క్ రాణి కలర్ అయితే కాదు, రెడ్డిష్ పింక్లో వస్తుంది. మంచి వంకాయ కలర్ అండి, సూపర్గా ఉంది. ఆరెంజ్, అదేవిధంగా ఫోర్త్ కలర్. చాలా బాగున్నాయండి ఫైవ్ కలర్స్. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. మేము ఇస్తున్న offer price only eighteen hundred free షిప్పింగ్లో. Thank you అండి, thank you for watching. ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టుకోండి.